మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. నాదబిందుకళాతీతం ఉత్పత్తిస్తవర్జితం సాక్షాదీశ్వరస్వరూపం హనుమంతం భజామ్యహం. సర్వారిష్టనివారకరం శుభకరం పింగాక్షమక్షాపహం సీతాన్వేషకపవరం కోటీందు సూర్యప్రభం వందే లంకాభయంకరం. రామచంద్ర భగవాన్ కీ జై. పవన భగవాన్ కీ జై.
నమోస్తు రామాయ సలక్ష్మణాయ నమోస్తు దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్య నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాం బుద్ధిం చ దేహి మే. శారదాం శారదాం భోజవదన వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధి క్రియాత్.
భోజనకాలే గోవిందనామస్మరణ గోవింద గోవింద.
శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్రభోగమణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాద్విపోత శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
ఆంజనేయ వరద గోవింద హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ.
శంఖారూపేణ మశ్చిత్తం పంకీకృతమబోధ్యయా కింకరీ యస్య సామాయ శంకరాచార్యమాశ్రయే. భారతీ కరుణాపాత్రం భారతీపదభూషణం భారతీ పదమారూఢం భారతీతీర్థమాశ్రయే. విద్యావినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. సద్గురు దివ్య చరణారవిందాభ్యా నమః. అందరికీ నమస్కారము. నా పేరు రాఘవేంద్ర శర్మ. నేను బాలానగర్ హైదరాబాద్ ప్రాంతంలో బాలానగర్ పరిసర ప్రాంతాల్లో శ్రీ లక్ష్మీ విజయగణపతి స్వామి వారి ఆలయంలో అర్చకునిగా ఉంటున్నాను. ఈరోజు మొట్టమొదటిసారిగా నేను అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి క్షేత్రానికి వచ్చాను. ఇక్కడ మనకు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ తీర్థయాత్రలకు వెళ్ళినా సాధారణంగా మనకు కరివేణ నిత్యాన్నదాన సత్రం అనేటటువంటిది ఉంటూ ఉంటుంది. కానీ ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయంలో చుట్టూ పరిసర ప్రాంతాలు ఎక్కడ కూడా వీర కరివేణ నిత్యాన్నదాన సత్రం లేదు. ఇక్కడ గౌరవనీయులైనటువంటి పూజ్యులు శ్రీ నాగావట్ల కామేశ్వర శర్మ గారు ఇక్కడ బ్రాహ్మణులకు ఏదైనా చేయాలి అనేటటువంటి సత్సంకల్పంతో ఇక్కడ శ్రీ సత్యదేవ నిత్య బ్రాహ్మణ సత్రాన్ని ఏర్పరిచారు. ఆత్మైవ ఆత్మనే ఉద్ధరేత్ అనేది శృతివాక్యము కాబట్టి మనము మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవాలయానికి, అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి తీర్థయాత్రలకు వచ్చేటటువంటి ప్రతి భక్తులు కూడా తప్పనిసరిగా విధిగా తమ బాధ్యత అని అనుకొని ఇక్కడ వెలిసినటువంటి, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి శ్రీ నిత్య సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రానికి విచ్చేసి ప్రతి ఒక్కరు కూడా భోజనము చేసి స్వీకరించి తమకు తోచినటువంటిది యథావిధిగా సహాయ సహకారాలు అందించవలసిందిగా మనవి చేస్తున్నాము. మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యదాన సత్రం అనేటటువంటిది. అక్కడ మీకు నంబర్లు కూడా ఇచ్చుంటారు. కాబట్టి మీరు ఆ నంబర్లో చూసుకొని స్క్రోలింగ్లో నంబర్లు వస్తుంటాయి. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసినటువంటి వారందరికీ కూడా ఈ శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రాన్ని గురించి చెప్పి మీరు సహాయం చేయడమే కాకుండా మీరు ఇంకొకరికి భోజనం చేస్తూ సహాయం చేస్తూ సహాయ సహకారాలు అందించి దీన్ని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ అదేవిధంగా అందరికీ కూడా ఈ శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రాన్ని గురించి చెప్పవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. భోజనం టైము ఉదయము 11 గంటల నుంచి సాయంత్రము 4 గంటల వరకు ఉంటుంది. ఎవరైనా సరే అందుబాటులో లేకపోతే మీరు వచ్చి ఇక్కడికి చెప్పిన ఒక అరగంట లోపల మీకు కావలసినటువంటి భోజనాన్ని కూడా సమకూరుస్తారు. చాలా పద్ధతి ప్రకారంగా ఇక్కడ భోజనాలు సంప్రదాయ పద్ధతుల్లో వండిస్తుంటారు. చాలా బాగుంటుంది. తదాస్తు. ఓం తత్సత్.